కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కొలువుదీరిన 20 రోజుల్లోనే మేనిఫెస్టోలో ప్రకటించిన 6 గ్యారంటీల పథకాలు అమలుకు నేడు శ్రీకారం చుట్టిందని, అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ పథకాలు వర్తిస్తాయని, ఇప్పటికే 2 గ్యారంటీ పథకాలు అమలు జరుగుతూ ఉందని, ఇది నిజమైన పేదవాడి ప్రభుత్వమని పొంగులేటి ప్రధాన అనుచరుడు మేకల మల్లిబాబు యాదవ్ పేర్కొన్నారు. కామేపల్లి మండలం జోగులగూడెం, గరిడేపల్లి గ్రామాలలో జరిగిన ప్రజాపాలన గ్రామ సభలలో పాల్గొన్న మల్లిబాబు యాదవ్ మాట్లాడుతూ, గతంలో ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీ హయాంలోనే పేదలకు ఇండ్లు, రేషన్ కార్డులు, విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ 108 పథకాలు మంజూరయ్యాయని, ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా పేదవాడిని గుర్తించలేకపోయారని, గత ప్రభుత్వం హయాంలో పేదవాడు ఇంకా పేదవాడుగా, ధనవంతుడు ఇంకా ధనవంతుడుగా మారిపోయారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ, ఎండిఓ, ఏఈఓ, హెల్త్ అధికారులు, సర్పంచ్లు భగవాన్ నాయక్, ధరావత్ రామ్జీ, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, అధికారులు, అనధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ విడతలో ఇల్లు వస్తాయి. మరి ఇక క్రమేపీ క్రమేపీ అందరికి కూడా ఇల్లు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. మరి మీరంతా కూడా ఈ యొక్క అవకాశాన్ని మరి వినియోగించుకోవాలని మరి అధికారులు కూడా ఈ రోజు ఇప్పుడే ఎండిఓ గారు చెప్తా ఉన్నారు. ఇలా తెల్లారుజామున 5 గంటల నుంచి వచ్చి కూడా మేము మా అధికారులు మేము ఇక్కడ పెట్టాము, కౌంటర్లో పెట్టాము, ఇక్కడ అన్ని తీసుకున్నాం. ఇక్కడ ఒకవేళ తీసుకోపోయినా కూడా మా ఎండి ఆఫీస్లో తీసుకుంటాం. మరి ఇంకా రోజుకి 2, ఉదయం 2 గ్రామ పంచాయతీలు, సాయంత్రం 2 గ్రామ పంచాయతీలు, రోజుకి 4 గ్రామ పంచాయతీలలో కూడా తీసుకోవాల్సినటువంటి మరి ఈ కార్యక్రమం ఉన్నది. కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని మనమంతా కూడా పేదలంతా కూడా వినియోగించుకోవాలి. ఈ యొక్క పేదల ప్రభుత్వం ఏదంటే కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం. గతంలో ఇందిరమ్మ ప్రభుత్వంలో మనందరం కూడా ఇల్లు వచ్చినాయి, ఇందిరమ్మ ప్రభుత్వంలోనే మనకి రేషన్ కార్డులు వచ్చినాయి. మరి ఇప్పుడు కూడా ఈ ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. మీరు ఇక్కడెక్కడ తొందరపడాల్సినటువంటి అవసరం లేదు. ఈ అవకాశాన్ని మీరు అందరూ కూడా వినియోగించుకోవాలి. మరి సర్పంచ్ గారికి, సెక్రటరీ గారికి, మాజీ మరి సర్పంచ్ ఎంపీటీసీ గారికి అందరూ కూడా మరి కామేపల్లి మండలం తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున, పొంగులేటి సీనన్న తరపున, కోరం కనకయ్య గారి తరపున మరి ఇంతమంది వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు. అందరికి కూడా అధికారులకు కూడా మరొకసారి ఉదయపూర్వక.